Hello hi friends, welcome to my world my kitchen. నేను మీ రజియానండి. ఈరోజు మనం చూసే రెసిపీ గుంత పునుగులండి. ఈ గుంత పునుగులు అంటే ఇష్టం లేని వాళ్ళు ఎవరు ఉండరు అనుకుంటా. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో, అలాగే స్పాంజ్లా పఫ్ లాగా ఎలా ఉన్నాయో చూడండి, ఎంత పఫీగా ఉన్నాయో. వీటిని మనం పల్లీ చట్నీ కారంతో, ఎల్లిపాయ కారంతో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. మిగిలిపోయిన దోశ పిండితో మనం ఇలా వెరైటీగా చేసుకోవచ్చు. మీరు ఒకసారి చూసేయండి. ముందుగా ఒక బౌల్లో మిగిలిన దోశ పిండి వేసుకుంటున్నానండి. దాంట్లో ఒక ఉల్లిగడ్డ సన్నగా తరిగి వేసుకుంటున్నా. అలాగే క్యాప్సికమ్ ముక్కలు, 1 కప్పు టమాటా, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం పసుపు, 1 స్పూన్ జీలకర్ర అండి. ఇది మనకి చాలా టేస్ట్ని తీసుకొస్తుంది. అలాగే వంట సోడా, సాల్ట్, ఇవన్నీ వేసి మనం బాగా కలుపుకోవాలండి. అలాగే ఆ తర్వాత ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకుంటున్నానండి. కొంచెం కరివేపాకు, చూడండి ఎంత ఫ్రెష్గా బాగుందో. ఈ కరివేపాకును కూడా ఒక రెబ్బ దూసుకొని వేసుకుంటున్నాను. ఈ పిండినంతా చక్కగా బాగా ఇలా కలిసేలాగా కలుపుకొని ఓ పక్కన పెట్టేసుకొని, నెక్స్ట్ మనం గుంత పునుగులు వేసుకునే ప్యాన్ ఉంటుంది కదండి, ఆ ప్యాన్ తీసుకొని హీట్ అయిన తర్వాత ఇందులో ఆయిల్ వేసుకొని ఆ తర్వాత చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకుంటున్నామండి. చాలా సింపుల్ రెసిపీ అండి. దీన్ని మనం లో ఫ్లేమ్లో పెట్టేసి మూత పెట్టేసుకుందాం. ఒక 5 మినిట్స్ కుక్ అయిన తర్వాత ఓపెన్ చేసి చూద్దామండి. చూడండి ఇది కలర్ఫుల్గా ఎలా తయారవుతుందో. ఇంకొంచెం ఒక 2 మినిట్స్ చూడండి. ఇప్పుడు ఇవన్నీ ఒక్కొక్కటిగా టర్న్ చేసుకోవాలి.
ఇలా అన్నీ మనం తిప్పేసుకోవాలండి. ఇలా తిప్పేసుకొని ఆ తర్వాత ఒక 2 మినిట్స్ మూత పెట్టేసి ఉడకనిద్దాం. చూడండి, మన పొంగనాలు రెడీ అయిపోయినాయి. వీటిని మనం ఒక్కొక్కటిగా తీసి ప్లేట్లో సర్వ్ చేసుకుందాం. చూడండి ఎంత బాగుండి గుంత పునుగులు రెడీ అయిపోయినాయండి. దీన్ని మనం పల్లీ చట్నీ, ఎల్లిపాయ కారంతో తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. వీడియో కానీ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.